తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న గుర్రంగూడలో ఒక జటిలమైన సమస్యతో గ్రామ రైతాంగం సతమతమవుతున్నారు. ఈ సమస్య దాదాపు 6 దశాబ్దాలకు పైనుంచి పెండింగ్ లో ఉండడంతో ఎటూ పాలుపోక రైతులు ఆందోళన చెందుతున్నారు. తమ ఆధీనంలో ఉన్న వ్యవసాయ భూములను క్రమబద్ధీకరణ కాక ఆవేదన చెందుతున్నారు. కనీసం ఆ భూమిని ఉప్పల్ బగాయత్ తరహాలో లేఅవుట్ చేసి అభివృద్ధి చేయాలని, తమకు ప్యాకేజ్ ఇవ్వాలని కూడా వారు కోరుకుంటున్నారు. దీనికి సంబంధించి గుర్రంగూడ రైతాంగం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు మరియు మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నారు. తమ ప్రభుత్వం రైతాంగ పక్షపాతి అని ముఖ్యమంత్రి ఇప్పటికే ప్రకటించారు. అదే మాటలకు కట్టుబడి తమ భూముల విషయమై న్యాయం చేయాలని గుర్రంగూడ రైతులు రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నారు. వాస్తవానికి నాదర్గుల్ రెవెన్యూ పరిధి గుర్రంగూడలకు వచ్చే సర్వే నెంబర్ 92లో దాదాపు 100 ఎకరాలు రైతుల ఆధీనంలో ఉంది. అందులో దశాబ్దాలుగా ఇప్పటికే రైతులు వ్యవసాయం చేసుకుంటున్నారు. ఆ భూములనే జీవనాధారం చేసుకొని గడుపుతున్నారు. తాజాగా భూముల ధరలకు రెక్కలు రావడంతో రైతులు అనుభవిస్తున్న భూములకు పట్టాలు ఇవ్వాలా వద్దా అనే మీమాంసలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వంలో ఏ పార్టీ ఉన్నప్పటికీ తమకు న్యాయం చేయాల్సిన బాధ్యత పాలకులపై ఉందని వారు అంటున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు మరియు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ మరియు మాజీ హోంమంత్రి స్థానిక ఎమ్మెల్యే అయిన సబితా ఇంద్రారెడ్డి ప్రాధాన్యత ప్రాతిపదికన సర్వే నెంబర్ 92లోని భూముల సమస్యలను పరిష్కరించి రైతులకు న్యాయం చేయాలని గుర్రంగూడ రైతాంగం కోరుకుంటుంది.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్న గుర్రంగూడ గ్రామంలో ఉన్నాము. ప్రత్యేకించి ఈ గ్రామంలో ఒక ప్రధానమైన సమస్య గత 6 దశాబ్దాలుగా ఉండడం విశేషం. దీనికి సంబంధించి రైతులు గత ఎన్నో సంవత్సరాలుగా ఈ భూములు తమకు కేటాయించాలంటూ వాళ్ళు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేయడం జరుగుతూ వస్తున్నది. ప్రభుత్వాలు మారుతున్నాయి, మంత్రులు మారుతున్నారు, ముఖ్యమంత్రులు మారుతున్నారు, ప్రజాప్రతినిధులు మారుతున్నారు, మున్సిపల్ కార్పొరేషన్ పాలకవర్గం కూడా మారుతున్నప్పటికీ ఇప్పటికి కూడా గుర్రంగూడ గ్రామంలో ఉన్న సర్వే నెంబర్ 92లో పరిస్థితులు ఆగమ్య గోచరంగా ఉన్నాయి. దాదాపు సర్వే నెంబర్ 92లో 100 ఎకరాల దాకా భూమి ఉంది. గత అంటే 1954 అంటే గత 7 దశాబ్దాల నుంచి ఇక్కడ స్థానిక రైతులు, గ్రామస్తులు భూమి సాగులో ఉండడం జరిగింది. అయితే ఈ భూమిని అమ్మలేని పరిస్థితి, కొనలేని పరిస్థితి ఉంది. రైతుల కబ్జాలో ఉన్నప్పటికీ వాటిని రెగ్యులరైజ్ చేయమంటూ అనేక దశాబ్దాలుగా రైతాంగం కోరుతూ వస్తున్నది. అయితే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండొచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండొచ్చు, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా వీళ్ళ సమస్యను పరిష్కరించకుండా నానుస్తూ వస్తుండడంతో రైతాంగం గుర్రంగూడకు చెందిన వారు త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతున్నారు. ఇది నాదర్గుల్ రెవెన్యూ పరిధిలో ఈ 100 ఎకరాల భూమి ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికి కూడా ఈ భూమిని క్రమబద్ధీకరణ చేయడం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఒక కొలిక్కి రాకపోవడమే కాకుండా రైతులు అనేక మంది కూడా చనిపోవడము లేదా జబ్బున పోవడం కూడా జరిగింది. అయితే భూమి కళ్ళ ముందు ఉన్నప్పటికీ ఆ భూముల్లో 7 దశాబ్దాలుగా వ్యవసాయం చేసుకొని జీవనం సాగిస్తున్నప్పటికీ వాటికి మానవతా దృక్పథంతో ఈ భూమిని తమకు పేరున రెగ్యులరైజ్ చేసి పట్టాలు ఇవ్వాలని వారు ప్రధానంగా కోరుతున్నారు. ఈ నియోజకవర్గం నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, దీని విషయం ఎలక్షన్ టైంలో సరైన హామీ ఇవ్వడం, రెగ్యులరైజ్ చేస్తామంటూ చెప్పడం, పట్టాలు ఇచ్చి ఆదుకుంటామని అనేకసార్లు చెప్పినప్పటికీ 5 ఏళ్ళకోసారి ఎన్నికలు వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. ఇప్పటికి కూడా వాళ్ళకి ఈ భూమికి సంబంధించి, ఇక్కడ పచ్చని పొలాలకు సంబంధించి వాళ్ళకు పూర్తి హక్కు లేకపోవడం శోచనీయం. ఈ భూములకు సంబంధించి ఇప్పటికీ తమ పేరు మీద ఇప్పుడు హెచ్ఎండిఏ పరిధిలో ఈ భూమి ఉండడం మరొక విశేషం. హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న ఈ భూమిని రైతాంగం పేరు మీద పట్టాలు ఇవ్వడానికి చట్టం ఒప్పుకుంటుందా లేదా అనే మీనమేషాలు కూడా ఉన్నాయి. హెచ్ఎండిఏ పరిధిలో ఒకవేళ ప్రభుత్వం వేరే అవసరాలకు తీసుకుంటే గనక రైతులు కూడా సుముఖత వ్యక్తం చేస్తున్న పరిస్థితి. గతంలో దీనికి సంబంధించి అప్పట్లో మంత్రిగా ఉన్న ఇప్పటి మహేశ్వరం నియోజకవర్గం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు కూడా రైతులతో అనేక సార్లు చర్చించారు. అయితే ఎకరానికి ప్రభుత్వం భూసేకరణ జరిపి మొత్తం భూమిని వేరే అవసరాల కోసం లేఅవుట్ చేసి ఉప్పల్లో బాగ్ హయత్ లేఅవుట్ మాదిరిగా లేఅవుట్ చేసి హెచ్ఎండిఏ అవసరాలకు వాడుకుంటే కనుక తొలుత 500 గజాలు ఎకరానికి ఇస్తామని ఒకసారి, 600 గజాలు ఇస్తామని ఒకసారి, చివరికి సబితా ఇంద్రారెడ్డి గారు మొత్తం 700 ఎకరాలు, 700 చదరపు గజాలు ఎకరానికి ఇస్తామనే మాట విషయమై హామీ ఇచ్చినప్పటికీ అది కార్యరూపం దాల్చలేదు. దీనికి సంబంధించి ఇప్పటికి కూడా ఆ విషయం పెండింగ్లోనే ఉండడంతో అది ఇప్పట్లో తమ పేరు మీద పట్టాలు అయ్యేనా అనే ఆందోళన ఇప్పుడు రైతుల్లో నెలకొంది. ఈ భూమి ఉండడం వల్ల ఏదైనా అవసరాలకు కావచ్చు, ఈ పట్టాలు అనేది వీళ్ళ మీద పూర్తి స్థాయి హక్కు లేకపోవడం వల్ల ఒక పెళ్ళిళ్ళకి కానీ ఇంకేదైనా అవసరాలు కానీ అమ్ముకోలేని పరిస్థితి కూడా ఉంది. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు గారు ప్రత్యేకంగా చొరవ తీసుకోవాలని వారు ప్రధానంగా కోరుతున్నారు రైతాంగం. ముఖ్యంగా దీనికి సంబంధించి గతంలో హార్డ్వేర్ పార్కు నాదర్గుల్లో కూడా వేరే సంఘటనలు జరిగాయి. ఈ భూమిని కూడా ప్రభుత్వ అవసరాల కోసం తీసుకుంటే కనుక ఏదైనా ఉప్పల్ బాగ్ హయత్ లేఅవుట్ లాగా చేసి ఇక్కడ రైతులను కూడా ఆదుకోవాలని, దీనికి ఒక స్పష్టత ఇవ్వాలని వారు ప్రధానంగా కోరుతున్నారు. కెమెరామెన్.